గాని చేయరంటున్నారండి. ఇదిగోండి పైన అంటాడు, వారు చెప్పుదురే గాని చేయరు. మనకి ప్యానెలే కదండి.
మన ప్రవీణ్ పగడాల్లాగా కాదు కదా, మన ప్రవీణ్ పగడాల్లాగా తాగద్దని చెప్తాడు, తాగుతాడు.
ప్రవీణ్ పగడాలు కూడా జనాలకి మళ్ళీ అంటే ఛానల్ అవుతుంది కాబట్టి ఈ వీడియో ప్లే చేసి ఒక్కసారి ప్రియులారా మరొక్క మారు త్రాగుబోతుతనము మద్యపానీయము గురించి అంటే ఒకప్పటి దైవజనుడు అనమాట.
చేయండి చేయండి చేయండి.
గతంలో దైవజనుడు
పచ్చి త్రాగుబోతు ఎలా చెప్తున్నాడు చెప్పండి. బోధకుడు అని చెప్పండి, బోధకుడు, దైవజనుడు కాదు, బోధకుడు,
బోధకుడు. ఓకే, దైవజనుడుగా పిలువబడ్డవాడు. అలాంటి వాడు
రబ్బూని.
ఇప్పుడైతే పచ్చి త్రాగుబోతు అని చెప్పేసి తేలిపోయింది అనమాట. కానీ ఒకప్పుడు దైవజనుడు అనమాట. ఏమని చెప్తున్నాడు ఆయన సొంత వాక్యాలలో వినండి. త్రాగుబోతుల గురించి, మద్యపానీయము గురించి ఎలా చెప్పి ఇప్పుడు పచ్చి త్రాగుబోతుగా తేలిపోయాడు. I mean త్రాగుచూ తోలుచూ బండిని నడిపి చనిపోయాడు అనమాట. ఈయన్ని ఒకసారి పరిశీలించండి ప్రియులారా, దయచేసి.
వారికే కదా, కలిసిన ద్రాక్షారసము రుచి చూడజేరు వారికే కదా అని ప్రశ్న 29లో ఉంటుంది. యాక్చువల్గా ఏముంటుందంటే, ఎవరికి శ్రమ, ఎవరికి దుఃఖము, ఎవరికి జగడములు, ఎవరికి చింత, ఎవరికి
ఎవరికి శ్రమ, ఎవరికి దుఃఖం, ఎవరికి జగడాలు, ఎవరికి చింత,
నీకే నీకే
హేతువులేని గాయములు, ఎవరికి మందదృష్టి అని సామెతల గ్రంథకర్త ప్రశ్నిస్తూ సమాధానంగా ఏం చెప్తున్నాడంటే, ద్రాక్షారసముతో ప్రొద్దుపుచ్చు వారికే కదా, కలిపిన
నీకే నీకే నాయన ప్రొద్దు పుచ్చావు. వాటితోటి కలిపిన ద్రాక్ష రసాన్ని కలుపుకొని కలుపుకొని రకరకాల ద్రాక్ష రసాన్ని కలుపుకొని సేవించావు. మళ్ళీ బడ్వైజర్ బీర్లు, బకార్డి రమ్ములు, జైసల్మేర్ నుంచి తెచ్చిన జిన్నులు.
దాంతోటే పొద్దుపుచ్చాడు.
ద్రాక్షారసమును రుచి చూచే వారికే కదా అంటూ 32వ వచనంలో త్రాగుట రుచిగానుండగను దాని వైపు
చూడొద్దన్నా గాని ఎల్లెల్లి మరీ చూసావు కదా, ఎత్తుక్కుంటా పోయావు.
దాని వైపు చూడకుము కాదు, హైవేలో లేకపోతే కాదండి, హైవేలో లేకపోతే ఏలూరు లోపలికి వెళ్ళి మరి కొనుక్కొచ్చాడు.
మరి కొన్నాడు. అది లెక్క. నాగోలు కాదు ఆఫ్ రూట్ వెళ్ళింది ఏకేడబ్ల్యూసి. నాగోల్ కాదయ్యా, నాగోల్ అనేది ఆన్ రూట్ అని అనమాట. హైదరాబాద్ ఎగ్జిట్ చేయడానికి ఎల్బీ నగర్ ద్వారానే వెళ్లాల్సిన అవసరం లేదు. కానీ ఏలూరులో టానిక్ వైన్స్ ఉంది కదా, అది off route.
కానీ Nipun tonic wines off route.
అది ఆఫ్ రూట్, అది ఆఫ్ రూట్.
కాకపోతే చూడండి, 10, 10:15 మందు షాప్ క్లోజ్ అయిపోద్దని వడివడిగా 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 అదే అధ్యాయంలో లాస్ట్ వచ్చిన చూపించండి, మళ్ళీ సరదాగా ఉంటుంది. సామెతలు 23.
ఉండండి, తీయాలి దాన్ని. సామెతలు 23. ఓకే, ఒక్క సెకండ్.
చాలాసార్లు చెప్పాం, విజయవాడలో దెబ్బలు తగిలాక అతని పరిస్థితి ఏంటి?
ఓకే, అంతలోకి ప్లే చేస్తాను.
నేను తీస్తాను.
సో త్రాగుడు రుచిగా ఉన్నా కానీ దాన్ని చూడొద్దు అంటున్నాడు. ఎదురుగా కనిపిస్తే చూడకపోవడం పక్కన పెట్టండి, ఎతుక్కుంటా పోయి చూశాడనమాట.
త్రాగుట రుచిగా నుండగను దాని వైపు చూడొద్దు,
మరి
పిమ్మట అది సర్పమై కరచును.
కరిచిందిరా బాబు, బాగా కరిచింది. ఒకసారి కాదు, 3 సార్లు కరిచింది నిన్ను, 3 సార్లు. అయినా బుద్ధి రాలా. అర్థమవుతుందా? సర్పమై కరుచును అన్నాడండి.
ఎందుకో చెప్తా, కట్ల పాముల కాటు వేయను,
కరిచిన బుద్ధి రాలా. కాటు వేణు కట్ల పాము వలె మిడునాగు వలె ఉంటుందన్నమాట. మిడునాగు వలె కాటు వేసింది. అయినను ఎందుకో తెలుసా? ఆ సామెతలు 23వ అధ్యాయం 35వ వచనంలో ఉంటుంది దాని కిటికంతా కూడా.
చివరి వచనం.
అది తర్వాత చదువు చూపిస్తాను. ఉండండి.
సర్పలే కాటువేయును, విపరీతమైనవి నీ కన్నులకు కనబడును అంటూ
కనబడ్డాయండి. అందుకే పోయి గుద్దేశాడు కేసర్ దగ్గర. అందుకే పోయి అక్కడ బండి ఇట్టిట్టిట్ట ఊగి జగ్గయ్యపేట దగ్గర పడ్డాడు. విజయవాడలో ఎట్ట పడ్డాడో తెలియదు మళ్ళీ.
త్రాగుబోతుదనం గురించి, లేకపోతే ప్రొద్దుగూకులు మద్యమును సేవించే వారి గురించి చెబుతూ ఈ మాటలు రాశారు.
ఈయన గురించి అనమాట. ఆయన మనసులో ఏమనుకుంటున్నాడు తెలుసా?
నీ గురించారా బాబు,
నా గురించి రాశారు కాదు, ఆయన మనసులో ఏమనుకుంటారు, గొర్రారా నా గురించి రా ఇదంతా చెప్తుంది అని చెప్పేసి.
20వ అధ్యాయము 1వ వచనంలో కూడా దాని వశులై ఉండే వారి గురించి అన్నట్లుగా మనం స్పష్టంగా
అన్నట్టు నా గురించి అనమాట. దాని అర్థం ఆయన చెప్పుకుంటున్నాడు, మనసులో అట్లా అనుకుంటాడు, ఇది నా గురించే మాట్లాడుతుంది గొర్రెలారా అని చెప్పి
చూస్తాం. దాని వశమైన వారందరూ జ్ఞానము లేని వారు అంటూ బైబిల్ చాలా స్పష్టంగా ద్రాక్షారసము వశులై
కాదండి. ద్రాక్షారసము వశులై ఉన్నవారు జ్ఞానము లేని వారంటే, ఆ జ్ఞానము లేని నాలాంటి వాడి సొల్లు మీరు వింటున్నారంటే మీరు ఇంకేమవుతారు గొర్రెలారా?
మీరెంత అజ్ఞానులరా,
ఓసారి ఊహించుకోండి. మీరెంత జ్ఞానులరా ఇంకా. అది
ఉండే వాళ్ళు అంటే త్రాగుబోతులను హేయమైన వాళ్ళుగా స్పష్టంగా చెబుతా ఉంది.
అబ్బా,
అది
త్రాగుబోతులు హేయమైన వాళ్ళు, త్రాగుబోతు వాడి సొల్లు వినేటోళ్ళు దరిద్రులు.
నువ్వేరా టీవాది,
పాపముగా చిత్రీకరిస్తా ఉంది, అందులో ఏ డౌట్ లేదు.
ఆహా, అబ్బా, ఎంత కాదండి, ఎంత నిర్లజ్జగా నిర్మొహమాటంగా ఎటువంటి సంశయం లేకుండా సిగ్గు శరం లేకుండా చెప్పారు.
ఏ డౌట్ లేదు.
అయ్యా ఒకసారి ఆ బిట్టుంటే ప్లే చేస్తారా? నాకు సిగ్గు లేదు శరం లేదనేది ఏ సంశయం లేకుండా ఎట్లా చెప్పాడంటే, నా దగ్గర ఉంది ప్రభువా, ఉంది నా దగ్గర అని ఎట్లా చెప్తున్నాడు చూడండి.
నేను ఫోన్ నుంచి వచ్చా ఉందా?
సిగ్గు శరం లేదని నేనే చెప్పుకున్నాడు.
నాకేం ఏం సిగ్గులేదు, శరం లేదు. నాకేం ఏం సిగ్గులేదు, శరం లేదు. నాకేం ఏం సిగ్గులేదు, శరం లేదు.
లేదు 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 ప్రవీణు, నీకు లేదు. It's proved, you proved yourself. అంతే. ఇంతలా ప్రూవ్ చేసుకున్నావు నువ్వు, నీకు సిగ్గు లేదు శరం లేదని చెప్పేసి. లేకపోతే ఇంత పత్తిత్తు లెక్కని ఈ మాటలు మాట్లాడతాడు. తర్వాత నెక్స్ట్ పార్ట్ లో ఉంటుందండి ఏకేడబ్ల్యూసి ఏ లెవెల్లో ఎలివేషన్ ఇస్తాడు తెలుసా ఈ ప్రవీణ్కి. అది పెట్టాలనుకున్నా కానీ మధ్యలో వీళ్ళందరి మాటలు కావాలి
డౌట్ లేదు.
ఇల్లు
కూర్చున్నటువంటి క్రైస్తవులందరికీ చెబుతున్నాను,
చెప్తున్నాడు.
అది కూర్చున్న క్రైస్తవులు చెప్పాడు, వీడు ఎప్పుడు కూర్చోలేడు, నుంచున్నాడు, అందుకని వీడికి ఇది ఈరోజు.
మద్యపానీయము
అంతే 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 అంతేనండి. కరెక్టే చెప్పారు ప్రభు.
మత్తులై ఉండటము అంటే త్రాగుబోతులై ఉండటము, దేవుని రాజ్యమును త్రాగుబోతులైన వారు స్వతంత్రించుకోరు అని చెబుతా ఉంది.
ఎంత ధైర్యం లేకపోతే ఈ మాట చెప్తాడండి వీడు అసలు. వీడికి ఎంత తెలియకపోతే యేసు అనేది అబద్ధం, యెహోవా అనేది అబద్ధం, పరలోకం అనేది అబద్ధం, పచ్చి అబద్ధం అని వీడికి తెలుసు. అందుకే అంత ధైర్యంగా తప్పు చేశాడు. ఇప్పుడు వీడు రామవరపాడులో పడ్డాడండి.
కాదు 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 కాదు, ఆగండి చెప్తాను.
పడినప్పుడు
త్రాగుబోతులను ఇది త్రాగుబోతు అంటే మద్యము సర్పమై కరుచును అన్నాడు కదా. వీడిని గరిచినా వీడు ఎందుకు వెళ్ళాడు ముందుకి ఆగకుండా మధ్యలో? ఆ చాప్టర్ లో ఉంటుంది.
35వ వచనం చెప్పింది ఇక.
సామెతలు 23వ అధ్యాయంలో 35వ వచనము, నన్ను కొట్టినను నాకు నొప్పి కలుగలేదు, నా మీద దెబ్బలు పడినను నాకు తెలియలేదు, నేను ఎప్పుడు నిద్ర మేల్కొందును మరలా దాన్ని వెతుకుదును అని నీవనుకొందువు.
తెలియలేదు.
ఇది పగడాల గురించి.
నేను రామర్పాడులో పడినా సరే నాకు దెబ్బలు తెలియలేదు, నేను ఎప్పుడు లేస్తాను, 2 గంటలు పడుకున్నా.
కాదు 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 కాదు, అట్లా కాదు. నేను చెప్తా ప్రభువా.
చెప్పండి.
నన్ను కాదు, నేను జగ్గయ్యపేట దగ్గర దాదాపు లారీ కింద పడినను నాకు నొప్పి కలగలేదు. కేసరి దగ్గర సరాసరిపోయి బంకు గుద్దినను నాకు దెబ్బలు పడినను నాకు తెలియలేదు. నేను విజయవాడలో ఎప్పుడు పడ్డానో ఎప్పుడు నిద్ర మేల్కొన్నానో నాకు తెలియలేదు. మరలా దాన్ని వెతుక్కుంటా ఏలూరుకు వెళ్తిని. అది బహుశా ఇక్కడ.
అది.